Hi friends, welcome to jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే మొన్న సండే రోజు బగారా రైస్ అదే అలాగే మటన్ కర్రీ చేసుకున్నామండి. నేను కూడా ఎవరికైనా యూజ్ అవుద్ది కదా అని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే ఒకరికైనా యూజ్ అవుద్ది కదా అని నేను చేసిన బగారా రైస్ అయితే మీతో వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఈ బగారా రైస్ అయితే చిన్నపిల్లలైనా చేయొచ్చండి, అలాగే బ్యాచిలర్స్ ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ రైస్ అయితే. అందుకోసం అయితే మీతో కూడా వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మనం ఈ బగారా రైస్కి ఏంటంటే మసాలా వేసుకోవాలండి. మనం బిర్యానీ మసాలా ఉంటుంది కదా, హోల్ గరం మసాలా అవి వేసుకోవాలండి. లవంగాలు, యాలకులు, చెక్క ఇవన్నీ వేసుకోవాలండి. బిర్యానీ మసాలా అంతా వేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే ఇలాగ పొడుగ్గా కట్ చేసుకోవాలండి. నేనైతే కొంచెం పెద్దగానే కట్ చేస్తాను, మీకు కావాలనుకుంటే చిన్నగా ఆనియన్స్ అయితే కట్ చేసుకోండి. చాలా బాగుంటుంది ఈ రైస్ అయితే. ఎందుకంటే సింపుల్గా మనం చికెన్ కర్రీ వండుకొని ఇలా రైస్ అనేది వండుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ ఆనియన్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు మనం ఏంటంటే ఈ ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏంటంటే పచ్చిమిరపకాయలు మనం తినే కారం బట్టి పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. ఏంటంటే ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. బిర్యానీ అంటే చాలామంది హడావిడి పడిపోతారు, అలా కాకుండా ఇలా సింపుల్గా అరగంటలోనే బిర్యానీ అనేది అయిపోతుందండి. మనం ఇలాగా నేనైతే మామూలుగా గిన్నెలో అయితే చేశాను, ఇంకా కుక్కర్లో పెట్టుకుంటే ఇంకా చాలా ఫాస్ట్గా అయిపోతుంది బిర్యానీ అయితే. ఇంకా ఇక్కడ పచ్చిమిరపకాయలు అనేది బాగా ఫ్రై అయ్యాయి కదా, ఫ్రై అయిన తర్వాత మనం ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే మెత్తగా రుబ్బుకోకుండా కొంచెం గరుగ్గా ఉంటుంది కదా, అలా రుబ్బుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే ఈ బగారా రైస్ అనేది బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా మిక్సీ కొట్టుకొని వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి ఫ్రై అనేది బాగా ఫ్రై అవ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయినంత వరకు మనం అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే అడుగు అంటుకోకుండా కూడా మనమైతే ఫ్రై అనేది చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయ్యాయి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా. తర్వాత మనము కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర అసలు ఈ రైస్కి అయితే కొత్తిమీర మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది, చాలా బాగుంటుందండి. కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కొంచెం వేగిన తర్వాత ఏంటంటే ఇందులోనే పుదీనా కూడా వేసుకోవాలి. ఈ పుదీనా కొత్తిమీర ఉంటేనేనండి చాలా బాగుంటుంది ఈ రైస్ అయితే. ఇది మీరు బిర్యానీ అనుకోవచ్చు, బగారా రైస్ అనుకోవచ్చు, చాలా బాగుంటుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మనం అయితే కొత్తిమీర వేసాం కదా, వేసిన తర్వాత ఇంకా ఇక్కడ పుదీనా కూడా వేసుకోవాలండి. పుదీనా అయితే మట్టుగా కంపల్సరీగా వేసుకోవాలి. వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, మంచి టేస్టీగా కూడా ఉంటుందండి.
ఈ రైస్ అయితే మనము చాలా కష్టపడకుండా బిర్యానీ చేసుకోవాలి ఇలాగా అలాగా అనుకోకుండా ఇలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి టమాటాలు అండి, ఒక రెండు టమాటాలు అనేది కూడా వేసుకోవాలి. మీరు క్వాంటిటీని బట్టి టమాటీలు కూడా వేసుకోండి. నేను కొంచెం ఎక్కువగా చేస్తున్నాను కాబట్టి రెండు టమాటీలు అయితే వేసానండి. కానీ ఎక్కువ టమాటీ అయితే మటుకు వేస్తే టేస్ట్ అయితే మారిపోతుంది. అలా కాకుండా రెండు టమాటీలు అయితే వేసుకున్నానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మనము టమాటీలు వేసిన తర్వాత గరం మసాలా వేసుకోవాలండి. బిర్యానీ మసాలా కానీ లేదా గరం మసాలా కానీ ఇందులో వేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం మనం వేసిన మసాలా ఏంటంటే రుబ్బుకోకుండా అలా గింజల్లాగా వేసాం కదా, దాల్చిన చెక్క అలాగే లవంగాలు ఇవన్నీ మామూలుగా మనం పౌడర్లా చేయకుండా ఇలా గింజల్లా వేసాం కదా, అందుకోసం అయితే మనకి ఆ ఫ్లేవర్ అనేది తగలాలంటే కంపల్సరీగా మనం ఏంటంటే ఇలాగ గరం మసాలా అనేది వేసుకోవాలండి. గరం మసాలా కానీ బిర్యానీ మసాలా బిర్యానీ మసాలా కానీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇదైతే చెప్తున్నాను కదా, చిన్నపిల్లలు కూడా చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మనం బియ్యం ముందుగా కడిగి పెట్టుకుంటాం కదా, నేనైతే ఇక్కడ మామూలు రైస్తోనే ఎప్పుడు బిర్యానీ అనేది చేస్తానండి. బాస్మతి రైస్తోనైతే చాలా తక్కువగా చేస్తాను, కానీ మామూలు రైస్తోనే బిర్యానీ అనేది చేస్తూ ఉంటానండి. కానీ చాలా బాగుంటుంది, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఇక్కడ మనం ముందుగా బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని కూడా ఇందులో వేసుకోవాలండి. వేసుకుని కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నామంటే ఏంటంటే మంచిగా ఫ్రై అయ్యి చాలా టేస్టీగా ఉంటుందండి బిర్యానీ అయితే, చాలా బాగుంటుంది. అదే చెప్పాను కదా, బిర్యానీ అనుకోవచ్చు, బగారా రైస్ అనుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగ ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇంకా నేను ఇక్కడైతే త్రీ గ్లాస్ రైస్ అయితే వేసుకున్నానండి. త్రీ గ్లాస్కి సిక్స్ గ్లాస్ వాటర్ అనేది వేసుకుంటున్నాను. ఎప్పుడైనా మనం రైస్ ఇలాగా బగారా రైస్ కానీ లేదా బిర్యానీ కానీ చేసుకునేటప్పుడు గ్లాసుకి రెండు గ్లాసులు వేసుకోవాలండి. మళ్ళీ ఆరు గ్లాసులు వేసానంటే మరి కొంచెం వేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం గట్టిగా వస్తుంది కాబట్టి మరో గ్లాస్ అనేది వేసుకున్నాను. నేను ఇప్పుడైతే మూడు గ్లాసులకి ఏడు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నానండి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని రైసులు అలా గట్టిగా ఉంటాయి కదా బియ్యము, ఉడికిపోయి ఏంటంటే పలుకు పలుకుగా ఉండిపోతాయి. అలా కాకుండా మనం ఇలాగా మూడు గ్లాసుల రైస్కి ఏడు గ్లాసుల వాటర్ అనేది పోసుకున్నామంటే కరెక్ట్గా సరిపోద్దండి కొలత అయితే. మనకి రైస్ కూడా చాలా బాగా ఉడుకుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇలాగైతే వాటర్ అనేది వేసుకున్నాను. వేసిన తర్వాత సాల్ట్ తగినంత సాల్ట్, మీరు ఎంత రైస్ వేసుకుంటారో అంత రైస్కి తగ్గ సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఇంకా నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఇలాగా వేసుకున్నానండి. మీరు గ్లాసుకి రెండు గ్లాసు రెండున్నర గ్లాసులు వాటర్ వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం ఇక్కడైతే మూత పెట్టి ఉడికించుకోవడం అనండి. చాలా సింపుల్గా ఈజీగా ఇలాగ ఇంట్లోనైతే చేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే సాల్ట్ వేయడం మర్చిపోయానండి, అందుకోసం మళ్ళీ వెంటనే గుర్తొచ్చి సాల్ట్ అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నానండి.
ముందైతే మర్చిపోయి నేనైతే పెట్టేసాను మూత. తర్వాత గుర్తొచ్చి సాల్ట్ అయితే ఇలా వేసుకున్నాను. మనకి రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలండి. మనం చేసిన రైస్ క్వాంటిటీ బట్టి మనము సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే నేను సాల్ట్ అనేది వేస్తున్నానండి. ఇలాగా నేను చేసిన ప్రతి ఒక్కటి మీతో వీడియో అనేది షేర్ చేస్తానండి, ఎందుకంటే ఒక్కరికైనా యూజ్ అవుద్ది కదా అని. ఇంకా నేను పక్కనైతే కుక్కర్లోని మటన్ కర్రీ అయితే పెట్టేస్తున్నానండి. నేను చేసినవి ఏంటంటే ఎక్కువ కారాలు మసాలాలు అయితే వేయనండి, సింపుల్గా ఇలాగైతే చేసేస్తాను ప్రతి ఒక్కటి కూడాను. ఇంకా ఇక్కడ మటన్ కర్రీ కోసం అయితే నేనైతే కుక్కర్లో వండుతానండి. మా సైడ్ మటన్ అయితే గట్టిగా ఉంటుంది, అందుకోసం ఎప్పుడూ నేను కుక్కర్లోనే వండుతాను. మటన్ కోసం అయితే చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ అండి. ఇలాగా ఆనియన్ ముక్కలు అనేది వేసుకోవాలి. తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. మీకు కారం తగ్గట్టు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. వేసుకొని మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. నేను ఎప్పుడు ఇలాగే కుక్కర్లోనే చేస్తానండి. చికెన్ ఒక్కటే మామూలుగా వండుతాను, కానీ మటన్ అయినా తలకాయ అయినా బోటి అయినా ఇలాగ కుక్కర్లోనే వండుతానండి. ఇంకా ఇక్కడ ఉల్లిపాయలు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే కొంత ఎక్కువసేపు అయితే ఫ్రై చేయరండి చాలామంది, కానీ అల్లం వెల్లుల్లి కొంచెం ఫ్రై చేసుకుంటే ఆ పచ్చివాసన అనేది పోయి చాలా మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుందండి. ఇంకెక్కడ వచ్చేసి టమాటాలు కూడా వేసుకున్నానండి, ఎందుకంటే గ్రేవీ కావాలి కదా. గ్రేవీ కోసం అయితే నేను ఒక రెండు టమాటాలు అనేది, రెండు కాదండి ఒక మూడు టమాటాలు అనేది వేసాను. వేస్తే మంచి గ్రేవీ అయితే వస్తుంది, అందుకోసం నేనైతే మూడు టమాటీలు అనేది వేసానండి. ఇంకా అడుగు అంటుతుంది అనుకుంటున్నారు కానీ ఏ అడుగైతే అంటలేదండి. మనం బాగా ఫ్రై చేసుకుంటే అడుగైతే అంటదండి. స్టీల్ వాటిలో వండుకుంటే. ఈ మధ్యన సిల్వర్లో ఎక్కువ వండకూడదని కూడా అంటున్నారు కదా. చాలా వరకు నేను కుక్కర్లోనే ఇలాగా అన్నీ తాలింపు అయితే వేసేస్తానండి. ఇంకా ఇక్కడ మటన్ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకున్న మటన్ అయితే ఇలా వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. మటన్ వేసిన తర్వాత కొంతసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఇందులోని ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ఏంటంటే ఇలాగ కొంచెం ఫ్రై చేస్తాం కదా, చేసిన తర్వాత ఏంటంటే పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకోవాలండి ఇందులోనే. ఎందుకంటే మనం కుక్కర్ మూత అనేది పెట్టి ఉడికించుకుంటాం కదా మటన్ అయితే. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత చాలామంది ముందుగానే వేస్తారు, నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తానండి. ఇలా ముందు కలిపే ఒక్కొక్కసారి ఉప్పు, కారం, పసుపు అనేది ముందు కలిపేసి కూరకైతే వదిలేస్తాను. ఒక్కొక్క రోజు ఇలా వండేటప్పుడే వేస్తానండి. ఇంకా ఇక్కడ పసుపు అండి, పసుపు వేసుకుంటే చాలా మంచిది కదా కూరల్లో, యాంటీబయాటిక్. అందుకే నేను కొంచెం ఎగస్ట్రా వేస్తానండి పసుపు అనేది చారులో కానీ అలాగే కూరలో కానీ నేను పసుపు అనేది ఎక్కువే వేస్తాను. ఇంకా ఇక్కడ పసుపు వేసిన తర్వాత తగినంత సాల్ట్ అండి, మనకు కర్రీ బట్టి సాల్ట్ అనేది వేసుకోవాలి.
ఇంకా సాల్ట్ వేసుకున్న తర్వాత ఏంటంటే తెలిసిందే కదా, కారం అనేది వేసుకోవాలి. కారము మన కూరకి తగ్గ తగినంత కారం అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడైతే టూ స్పూన్స్ కారం అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. వేసిన వెంటనే మనము కుక్కర్ మూత అయితే పెట్టకూడదు. కొంచెం ఫ్రై చేసుకొని కొంచెం వాటర్ అనేది పైకి తేలుతుంది కదా, అప్పుడైతే మనము మూత అయితే పెట్టుకోవాలి కుక్కర్కి అయితే. ఇంకా ఇక్కడ నేను ఉప్పు, కారం, పసుపు వేసాను కదా, బాగా ఫ్రై అయితే చేసుకు చేసుకుంటున్నానండి. ఇంకా ఇలాగ కుక్కర్లో వండితే చాలా టేస్టీగా అయితే కూర కూడా ఉంటుందండి. చాలా మెత్తగా ఉడుకుతుంది. చాలామంది తినలేరు కదా గట్టిగా ఉంటే, మాకైతే మెత్తగా ఉంటేనే మటన్ అయితే ఇష్టం అండి. ఇంకా ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇక్కడ బగారా రైస్ అయితే ఎంత బాగా ఉడికిందో. ఇంకా చిన్న పలుకు మీద ఉందని ఇంకా నేను సిమ్లోనైతే పెట్టానండి. పెట్టి అయితే బాగా ఉడికించాను. మనకి మధ్యలో బాయిల్ అవుతుంది కదా, అయిన తర్వాత మనం సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే చాలా పువ్వులాగా వచ్చేస్తుందండి మనకి రైస్ అయితే. చూసారు కదా ఎంత బాగా కనబడుతుందో, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. నేనైతే మసాలా వైట్గా ఉందని అనుకోవద్దు, కారము మసాలా అవన్నీ నేను తగ్గించే వాడుతాను, అందుకోసం అయితే ఇలా ఉంది. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా అక్కడ బిర్యానీ అయితే అయిపోతుంది. ఇక్కడైతే ఇంకా మటన్ అయితే ఉడుకుతుందండి. ఇలా చూసారు కదా, వాటర్ అనేది వస్తుంది కదా, వాటర్ అనేది బాగా పైకి తేలినంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత ఏంటంటే ఇంకా ఇక్కడ బిర్యానీ అంతా అవుతున్నప్పుడు కొత్తిమీర కొంచెం పైన డెకరేషన్ చేసుకుంటే బాగుంటుందండి. మనం ముందు కూడా వేసాము, కానీ పైన ఎలా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది మన రైస్కి అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి కో కర్రీ అయితే వాటర్ వచ్చింది కదా, మనం నీళ్ళు అనేది పోసుకొని కుక్కర్ మూత అయితే పెట్టుకోవాలండి. పెట్టుకుంటే బాగా ఉడికిపోతుంది మటన్ అయితే, చాలా బాగుంటుందండి. ఇలా వండుకుంటే సింపుల్గా మసాలాలు అయితే నేను అసలు ఎక్కడా వెయ్యనండి. అక్కడ ఇక్కడ బగారా రైస్ కాబట్టి కొంచెం మసాలా అనేది వేసాను, కానీ నేనైతే మటన్లో కానీ చికెన్లో కానీ ఎందులో కూడా గరం మసాలా అయితే వెయ్యనండి. అందుకే నేను చేసిన వంటలు అయితే పెట్టనండి, సింపుల్గా చేసేస్తాను కాబట్టి చేసిన వంటలు అయితే పెట్టను. కానీ ఎవరికైనా ఒక్కరికైనా యూజ్ అవ్వదు కదా అని అయితే నేను షేర్ చేస్తానండి. ఇంకా స్టవ్ చూసి ఏమీ అనుకోవద్దు. ఇంకా రెండు పెడుతున్నాం కదా, అక్కడ స్టవ్ మీద అలా కొంచెం కొంచెం ఒలుగుతాయి. తర్వాత అయితే క్లీన్ చేశానండి. ఇంక ఇక్కడ చూసారు కదా ఎంత టేస్టీగా వచ్చిందో ఆ రోజు అయితే. ఇంకా మంచిగా ఆ రోజు సండే రోజు ఇలాగా వండుకున్నామండి మేమైతే. బగారా రైస్ అనుకోవచ్చు, బిర్యానీ అనుకోవచ్చు. మేము చాలా వరకు నేను బిర్యానీ అయితే ఇలాగే చేస్తానండి, ఎక్కువ మసాలా అదే వేయకుండా చెప్తున్నాను కదా. ఇంకా ఇక్కడ మటన్ చూసారు కదా ఎంత బాగా ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో, అలాగే అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. చాలా మసాలాలు అవి ఇప్పుడు వాడకుండా ఉంటే మంచిది కదండి వేసవి కాలం అని నేను అసలు ఎప్పుడు కూడా మసాలా అయితే వెయ్యను. ఎందుకంటే మాకైతే నప్పదని మేమైతే ఎక్కువ మసాలాలు కారం అయితే వేయనండి. ఇలా సింపుల్గా తేలిగ్గా అయితే నేను చేసిన వంటలన్నీ ఇలాగే ఉంటాయండి. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే చేస్తారా అనేది కూడా కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా.